Hello everyone, welcome to B1 News. మన దగ్గర పెళ్లిళ్ళ సీజన్ పూర్తయింది. ఇప్పట్లో ముహూర్తాలు లేవు కాబట్టి శుభకార్యాలు జరిగే ఛాన్స్ లేదు. మళ్ళీ పెళ్లిళ్ళు జరగాలంటే ఆగస్టు దాకా ఎదురు చూడాల్సిందే. కానీ ఉత్తర భారతదేశంలో అలా కాదు. అక్కడ ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ జోరుగా సాగుతోంది. అక్కడ జరిగే పెళ్లిళ్ళు కూడా చాలా సాంప్రదాయబద్ధంగా సాగుతాయి. అలంకరణకు ఎక్కువగా ప్రాధాన్యమిస్తారు. మాంసాహారం కంటే శాకాహారాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పెళ్లి వేడుకలో భాగంగా వధూవరులు మిఠాయిలు కూడా తినిపించుకునే ఆచారం ఉంటుందక్కడ. అలా మిఠాయిలు తినిపించుకునే విషయంలో ఓ వధువుకు కోపం వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి.
సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియో ప్రకారం ఉత్తర భారతదేశంలోని ఒక ప్రాంతంలో ఓ యువతి యువకుడు పెళ్లి చేసుకున్నారు. వారి వయసు 25 సంవత్సరాల లోపే ఉంటుంది. వివాహం జరిగిన తరువాత వధువు వరుడికి rasagulla తినిపించడం అక్కడ ఆనవాయితీ. దాని ప్రకారం ఆ వధువు వరుడికి rasagulla తినిపించింది. అతడు తృప్తిగా తిన్నాడు. ఆ తరువాత తన వంతుగా భార్యకు rasagulla తినిపించబోయాడు. ఆమె వద్దని వారించింది. చేసుకున్న భార్య కదా అని చనువుతో బలవంతంగా తినిపించబోయాడు. అంతే, పట్టరాని కోపంతో ఆ వధువు ఒక్కసారిగా అతణ్ణి నెట్టేసింది. అంతేకాదు, కోపంతో ఆ రసగుల్లాను మొత్తం పెళ్లి వేదికలోనే ఊసేసింది. వరుణ్ణి బూతులు తిట్టింది. కాలితో ఒక్క తన్ను తన్నింది. దీంతో బంధువులు అప్రమత్తమై ఆ అమ్మాయికి సర్ది చెప్పారు. మరికొంతమంది ఆ అమ్మాయిని తిట్టారు. సోషల్ మీడియాలో ఈ వీడియో తెగ చక్కర్లు కొడుతోంది. వధువు కోపాన్ని చూసిన చాలామంది నెటిజన్లు ఆమెను కాళికాదేవితో పోల్చుతున్నారు. వరుడిపై జాలి చూపిస్తున్నారు. అతన్ని అలా కొడుతుంటే బంధువులు వినోదం చూస్తున్నారంటూ మండిపడుతున్నారు. కనీసం ఆ వరుడిలో కొంచెం కూడా కోపం కలగకపోవడమేంటని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొంతమందేమో సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడం కోసం ఇలా చేస్తున్నారంటూ విమర్శిస్తున్నారు. మొత్తానికి ఈ వీడియో సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారింది.